జై సీతారాం. రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. ఇది ఒక నూతన సిద్ధాంతం. గతాన్ని మార్చలేము, భవిష్యత్తును మార్చుకుందాం. శ్రీ సీతారామ ధర్మ ప్రచార క్షేత్రం. ఇది ఒక నూతన సైద్ధాంతిక ఉద్యమం. ఇది ఒక నూతన సైద్ధాంతిక ఉద్యమ ఛానల్. మీ కాలక్షేపం కోసమో లేక నా సంపాదన కోసమో కాదు ఈ ఛానల్. ధనాన్ని ఓడించి బంధాలను గెలిపించడమే ఈ ఉద్యమ ధ్యేయం, ఈ ఛానల్ ప్రయత్నం. ఈ ఉద్యమంలో ఇది నాలుగో వీడియో. ఇది మీ వీడియో, మీకోసం, మీ పిల్లల కోసం వినండి. ఈ వీడియోలో శ్రీరాముడు భారతీయులకు ఎందుకు ఆరాధ్య దేవుడయ్యాడో చర్చించుకుందాం. మన జాతిపిత గాంధీ మహాత్ముడు తన గుండెలోకి తుపాకీ గుండు దూసుకుని పోగానే నేలకొరుగుతూ అన్న మాట హే రామ్ అని. ఆదికవి వాల్మీకి మహర్షి కావ్యం రాయడానికి నారద మహర్షి సూచించిన ఆదర్శ పురుషుడు శ్రీరాముడు. ఆ వాల్మీకి మహర్షి వ్రాసిన రామాయణాన్ని తులసి రామాయణమని, రంగనాథ రామాయణమని, రామాయణ కల్పవృక్షమని, మొల్ల రామాయణమని, కంబరామాయణమని ఎంతోమంది కవులు తమ తమ భాషల్లో తమ తమ భావావేశాలకు రూపునిచ్చి వ్రాసిన కథలకు నాయకుడు శ్రీరాముడు. తెలుగు నేల నాలుగు చెరగుల పది ఇళ్ళైనా లేని పల్లెలో కూడా కనిపించేది రామాలయం. ఈ రోజుల్లో వ్రాత కోతలనేవి లేవుగాని రెండు తరాలు వెనక్కి వెళ్ళి చూస్తే ఏ ఉత్తరం వ్రాయాలన్నా ఏ పత్రం వ్రాయాలన్నా ముందుగా వ్రాసే పదం శ్రీరామ అని. రామబాణం అన్నా రామవాక్కు అన్నా తిరుగులేనిది అని అర్థం. ఇంతకీ ఆ శ్రీరాముడు మన భారతీయులకు అంతటి ఆరాధ్య దేవుడు ఎందుకు అయ్యాడు? సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారం కనుకనా? కాదు. ఈ సరిక్రొత్త సిద్ధాంతం, ఈ సరిక్రొత్త ఉద్యమం, ఈ సరిక్రొత్త సత్యాగ్రహ సమరం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎప్పటి వరకు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో శ్రీరాముని దైవంగా నమ్మే హిందువుల కోసం, శ్రీరాముని దైవంగా నమ్మని హిందువుల కోసం కూడా, మహిళా తల్లుల శ్రేయోభిలాషులు ఎవరైనా వారందరి కోసం. జై హింద్, జై సీతారాం.